Hi friends, welcome to my channel. జీరా రైస్ని ఈజీగా మరియు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యాక జీరా వేయాలి. జీరా అనేది చిటపటలాడాలన్నమాట, వేయగానే అంతా హీట్ అవ్వాలి ఆయిల్. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా తరిమిన వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే కొంచెం అల్లం ముక్క కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతే వచ్చే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ మిగిలిన అన్నంతో కానీ ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరియు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి 2 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయినాక మనం ముందుగా ఉడికించి పెట్టిన లేదా మిగిలిన అన్నాన్ని వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని అన్నం మొత్తం కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. మిరియాల పొడి ఫ్లేవర్ అనేది అన్నంకి బాగా పట్టుకుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ రెడీ అయిపోయింది. పిల్లలకి అరుగుదల సరిగా లేనప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. Thank you for watching.